హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు ఏంటంటే
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి
అంటే నా షిఫ్ట్ మధ్యాహ్నం, కానీ కొంచెం తొందర వచ్చిన. సో ఏం చేద్దాము అని అప్పటి నుంచి ఆలోచన వస్తుంది, బోర్ కొడుతుంది. సో యూట్యూబ్లో ఏదైనా అప్లోడ్ చేద్దాం ఏదైనా వీడియో అని అనుకుంటున్నా. సో ఏంటంటే ఆఫీస్లో ఉన్నా ప్రజెంట్. సో ఆఫీస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుకుంటారు కదా నా గురించి. సో వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు, ఒక వన్ వర్డ్లో చెప్పాలి అని అంటే నాకు కాంప్లిమెంట్ ఇస్తారా లేకపోతే ఏ విధంగా చెప్తారని అయితే
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి.
సో ఆఫీస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనుకుంటారు కదా నా గురించి. సో వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు, ఒక వన్ వర్డ్లో చెప్పాలి అని అంటే నాకు కాంప్లిమెంట్ ఇస్తారా లేకపోతే ఏ విధంగా చెప్తారని అయితే ఇప్పుడు చూస్తా. సో ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి నా గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు.
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి
రెడీయా? సో ప్రజెంట్ అయితే సో ఇక్కడ మాకు తంబు సిస్టమ్ ఉంటుంది, అది తీస్తేనే డోర్ ఓపెన్ అవుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఓకేనా? సో అలా లోపలికి వెళ్ళిపోదాం, ఫస్ట్ పీసీఆర్కి పోదాము. ఓకేనా? సో ఇప్పుడే జస్ట్ now పీసీఆర్కి ఎంటర్ అయినా. సో డోర్ వేద్దాం, ఎందుకంటే బయట డిస్టర్బెన్స్ వస్తుంది కదా. సో క్రాంతి గారు వన్ సీ here no, ఇది చూడండి ఒకసారి. క్రాంతి
అభి మజా ఆయేగా నా భిడు.
గారు హాయ్ చెప్పండి. సో ఒకటి క్వశ్చన్ అడుగుతా,
कैसा लगा मेरा मजाक?
ఒకటే అడుగుతా. No no no, one వర్డ్లో నా గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఏం అనుకోలే ఇప్పటిదాకా.
ఇప్పుడు
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అనుకోండి.
పవర్ హబ్ అనుకుంటున్నా.
ఆ?
పవర్ హబ్ అనుకుంటున్నా.
అంటే
అంటే ఎప్పుడు యాక్టివ్గా ఉంటామని చెప్పి.
Okay, thank you.
నేను ఎంత ఎదవనో నాకే తెలియదు. మాకు తెలుసులేరా.
So next the most beautiful Pushpakka.
कौन है ये लोग?
Okay, so పుష్పక్కని చూపియా, కానీ వెనక నుంచి వాయిస్ ఇస్తుంది, ఎందుకంటే భయపడుతుంది అనమాట. అంటే నార్మల్ ఫోన్ చేయమంటేనే భయపడుతుంది. ఆ పుష్పక్క నిన్ను చూపియా, నువ్వు నా గురించి చెప్పాలంటే ఒక వన్ వర్డ్లో ఏం చెప్తావు?
చాలా మంచిది రచన.
అంతేనా?
నిజంగా చెప్పు.
నిజం చెప్పు ఇప్పుడు, అబద్ధం.
ఇది నిజమే.
నిజమేనా? ఓకే, thank you పుష్పక్క. So వాడు the torture fellow of 6TV, మా తమ్ముడు గాడు. వీడితోని నాకు తలకాయ నొప్పి రోజు లేస్తుంది దీంతోని.
ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
కానీ వాడు దాచుకుంటుండు దొంగగాడు. సో ఈడనమాట, ఈడు పెద్ద ఓవర్ యాక్టింగ్ ఫీల్డ్లో ఎక్కువ చేస్తాడనమాట. సో ముఖం చూపించకుండామే కానీ నా గురించి ఏమనుకుంటావు చెప్పు.
బాగా తింటుంది, బాగా ఉంటుంది పో.
ఓకే,
ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
తినుడు పక్కన పెడితే నా గురించి నువ్వు ఏమనుకుంటావు ఒక వన్ వర్డ్లో చెప్పు. నేను వీడియో చేస్తానా, ఓవర్ యాక్టింగ్ చేయకుండా చెప్పు.
వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం లేదు.
ఏం లేదా? అంతేనా, ఫిక్సా? చెప్పు, నువ్వు ఏమనుకుంటున్నావు చెప్పు.
వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం లేదు పో.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఎంసీఆర్కి పోతున్నా. సో ఎంసీఆర్కి వచ్చేసిన. సో ఏంటి అని అంటే, రమేష్ బ్రో నా గురించి వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తావు?
టాలెంటెడ్. టాలెంటెడ్.
టాలెంటెడ్. ఓ, ఇంత పెద్ద అచీవ్మెంట్ వచ్చిందంటే అదే great. Thank you so much.
ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు sir.
Next the most talented in 6TV. So ఆయనను మించిన వాళ్ళు ఎవరు ఉండరు. So
Hero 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 hero.
Murthy garu hi.
Hello.
So నా గురించి ఒక వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
Multi talented.
Oh thank you. Talent, multi talent.
నాకే తెలియదు.
సో అంటే వాళ్ళకి తెలియదు కదా మల్టీ టాలెంట్ అంటే నేను ఏమేమి చేస్తే చెప్పారు?
అంటే యాంకరింగ్ చేస్తారు, న్యూస్ ప్రజెంటేషన్ చేస్తారు, ఆఫ్లైన్ చేస్తారు, బయట రిపోర్టింగ్ చేస్తారు, ఇంటర్వ్యూస్ చేస్తారు, ఎవ్రీథింగ్ you can do అనమాట. ప్రతిదీ అంటే యాంకరింగ్ పార్ట్లో ప్రతి ఒక్కటి మీరు చేస్తారు ప్రజెంట్ అయితే.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అండ్ స్పేస్.
ఇంకొకటి ఒకటి మిగిలింది, డిబేట్ ఒకటి ఉంది, అది కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేస్తే మీరు ఇంకా ఆల్రౌండర్, ఇంకా మీకు తిరగనేది ఉండదు ఇక.
Okay, thank you so much.
చేస్తుంటే నేను రియాక్ట్ అయ్యాను అంతే. సో
సో చూసారు అంటే నేను అన్నీ చేస్తాను నిజంగానే అవన్నీ. మా ప్రదీప్ అన్నది అప్పుడు మిస్ అయినా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇప్పుడు ప్రదీప్ అన్నది తీసుకుందాము. అన్న హాయ్ చెప్పు.
హాయ్.
సో నువ్వు నా గురించి ఒక వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తావు?
ఏం చెప్పాలి?
నువ్వు చెప్పొద్దు అన్న, నువ్వు చెప్పు.
మంచి నేచర్ కలిగిన అమ్మాయి,
చాలా అల్లరి చేస్తుంది.
చాలా అల్లరి చేస్తుంది, అల్లరి పిల్ల.
Okay, thank you. నిజంగా చాలా అల్లరి చేస్తా. పక్క నుంచి ఆల్రెడీ చెప్పిండు, మళ్ళా వెనక నుంచి చెప్తుండు. సో the most talented ఎంసీఆర్లో అని అంటే ఆయన వల్లనే లైవ్స్ జరుగుతాయి, ఆయన లేకపోతే మొత్తం 6TV అని నడవదు అన్నట్టుగా ఉంటుంది ఇక్కడ ప్రజెంట్. సో ఇప్పుడు ఆయనతో మాట్లాడదాం, ఆయన నా గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకుందాం, ఓకేనా? హాయ్ నాగేంద్ర.
నమస్తే.
ఎవడరా నువ్వు? ఆంటోనీ. దేంతోని?
ఏమో సార్ నాకు.
సో ఇట్లా లైట్ మంచిగా వస్తలేదు, కొంచెం తిరగొచ్చు కదా, అంతవరకు డెడికేషన్ ఎందుకు?
చెప్పు చెప్పు. ఏంది కావాలి?
సో నా గురించి ఒక వన్ వర్డ్లో ఏమనుకుంటున్నావు?
ఏముందిరా, ఏం లేదు, డొల్లా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇది అన్నమాట. సో చాలా వరకు ఒక PCR MCR మాత్రమే వెళ్ళిన. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.